మాన్యతల ఆధారంగా, సంవేదనల ఆధారంగా వచ్చిన వాటిని పరీక్ష పెట్టడం. ఆ పరీక్షలో నాకు నిరంతర సుఖాన్ని, పరస్పర సుఖాన్ని ఇచ్చే వాటిని స్వీకరించడం, ఆ రెండిట్లో ఏది ఇవ్వకపోయినా తిరస్కరించడం. ఇట్లా ఆలోచనల్ని తిరస్కరించుకుంటూ పోతే మళ్ళీ వస్తుంది ఆలోచన, ఇంకొకసారి వస్తుంది, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది. బట్ మనము పూర్తి ఎరుకలో ఉంటూ వీటిని తిరస్కరిస్తూ పోతే కొన్నాళ్ళకి ఈ ఆలోచనలు రావడం మానేస్తాయి. అంటే ఆలోచనలు ప్యూరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. ఇలా ప్యూరిఫికేషన్ కంటిన్యూ చేయగా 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 కొన్నాళ్ళకి మన సంస్కారాల లెవెల్లో ప్యూరిఫికేషన్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే కొన్ని విషయాలు మనకి మంచిది కాదు అని తెలిసినా కూడా మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ఎందుకంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి సంస్కారాల కారణం కావచ్చు. ఆ సంస్కారాలను కూడా మనము ప్యూరిఫై చేసుకునే ప్రయత్నం చేయొచ్చు. సో ఇక్కడ కీ is awareness, ఎరుకలో ఉండడం, చైతన్యంగా ఉండడం. ఈ ఆలోచన నుంచి పారిపోవట్ల, ఆలోచనల్ని ఎదుర్కొంటున్నాం, ధైర్యంగా ఓపెన్ చేసి డైసెక్ట్ చేస్తున్నాం, చూస్తున్నాం లోపల ఏం జరుగుతుందో, ఈ మెకానిజం అంతా ఏమవుతుందో చూస్తున్నాం. చూసి దాని ఆరిజిన్ కనుక్కొని అది మనకి యాక్సెప్టబుల్ అయితే యాక్సెప్ట్ చేస్తున్నాము, మనకి నిరంతర సుఖాన్ని, పరస్పర సుఖాన్ని ఇవ్వనటువంటి వాటిని తిరస్కరిస్తున్నాం. అలా తిరస్కరిస్తూ ఆలోచనల్ని పరి శుద్ధం చేసుకుంటున్నాం అనమాట, శుద్ధి చేస్తున్నాం. ఇలా సాధన చేయగా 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 కొద్ది రోజులకి మనకి ఆలోచనల్ని శుద్ధి చేసుకుంటూ సంస్కారాలను శుద్ధి చేసుకునే అవకాశం దొరుకుతుంది. సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే, మొదటి రోజు చేసినటువంటి సోహం ధ్యానం అంటే కళ్ళు మూసుకుని శ్వాసని పీల్చుకుంటున్నప్పుడు సోహ అని, గాలిని వదులుతున్నప్పుడు హమ్ అని, అట్లా ఒక రెండు నిమిషాలు చేసిన తర్వాత నిన్న చేసినటువంటి ఆలోచనల్ని గమనించేటువంటి ప్రక్రియ, వస్తున్నటువంటి ఆలోచనలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, వాటి ఆరిజిన్ ఏంటి, సారీ ఆలో ఆలోచనల్ని డిటాచ్మెంట్గా చూడడం అనమాట. ఇది హ్యాపీ థాటా, సాడ్ థాటా, ఫ్యూచర్ థాటా, పాస్ట్ థాటా అని గమనిస్తాం. ఆలోచన లేని స్థితి కోసం ప్రయత్నిస్తాం. తర్వాత ఇన్స్ట్రక్షన్ రాగానే ఆలోచనల యొక్క ఆరిజిన్ని గమనించి ఆలోచనలు సహజ స్వీకృతి ఆధారంగా వస్తే స్వీకరిస్తాం, మాన్యతల నుండి సంవేదనల నుండి వస్తే పరీక్ష పెడతాం. పరీక్షలో పాస్ అయితే స్వీకరిస్తాం, ఫెయిల్ అయితే తిరస్కరిస్తాం. ఇలా ఆలోచనల్ని ప్యూరిఫై చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఓకేనా అండి? సో ఇప్పుడు మొట్టమొదట నేను ఇన్స్ట్రక్షన్ ఇస్తాను. మూడు సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుని ఆ తర్వాత శ్వాసని గమనించే ప్రయత్నం. శ్వాస కాకపోతే మంత్రము, మంత్రం కాకపోతే భగవంతుడి మూర్తి ఏదైనా పర్వాలేదు, అది చేద్దామండి. మూడు సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుని ధ్యాస పెట్టడానికి ఒక యాంకర్ని పట్టుకొని ఆలోచన లేని స్థితి కోసం ప్రయత్నిస్తాం. దీర్ఘమైన శ్వాస మూడు సార్లు తీసుకుంటాము. మళ్ళీ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేదాకా అదే పని చేస్తాం.
ఇప్పుడు మళ్ళీ మనం మూడుసార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుని ఆలోచనలని గమనిస్తూ ఒక మెంటల్ చెక్ పోస్ట్ దగ్గర నిలబడి వస్తే వచ్చే ప్రతి ఆలోచనని గమనిస్తాము డిటాచ్మెంట్ తోటి. ఇది ఆనందాన్ని ఇచ్చే ఆలోచన, బాధ పెట్టే ఆలోచన, గతానికి సంబంధించిందా భవిష్యత్తుకు సంబంధించిందా అని గమనిస్తూ ఆలోచనకి ఆలోచనకి మధ్యలో గ్యాప్ వచ్చినప్పుడు ఆ శూన్య స్థితిని ఆస్వాదించే ప్రయత్నం చేస్తాం. ఆలోచన లేని స్థితి కోసం ఆలోచనలు గమనించే ప్రయత్నం చేసి ఆలోచనలకు అతుక్కుపోకుండా, ఆలోచనలకు కొట్టుకుపోకుండా, ఆలోచన సముద్రంలో మునిగిపోకుండా తామరాకు మీద నీటి బొట్టులా తేలుతూ ఆలోచనను గమనించి పక్కకు పంపించే ప్రయత్నం చేస్తాం. దీర్ఘమైన శ్వాస తీసుకుంటాం మూడు సార్లు. ఆ తర్వాత ఆలోచనలు గమనిస్తాము. మళ్ళీ ఫర్దర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చేదాకా ఇదే చేస్తాము.
ఉంది ఫోన్ చేయరా. ఆన్ చేసి ఉంచు.
ఇప్పుడు మళ్ళీ మూడు సార్లు శ్వాసను తీసుకుని ఇవాళ ఏదైతే కొత్త ప్రక్రియ ప్రారంభిస్తున్నామో ఇందులో మనల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి ఎప్పటి నుంచో మనసులో తిరుగుతున్నటువంటి ఆలోచనలు తీసుకుంటాం. తీసుకుని దీని రూట్ కాజ్ ఎక్కడున్నది అని గమనిస్తాం. సహజ స్వీకృతి ఆధారంగా వస్తున్న వాటిని స్వీకరిస్తాము. సంవేదనల ఆధారంగా, మాన్యతల ఆధారంగా వస్తున్న వాటిని పరీక్ష పెడతాము. ఒక నిరంతర సుఖాన్ని ఇచ్చి పరస్పర సుఖాన్ని ఇచ్చే ఆలోచనల్ని స్వీకరిస్తాము. ఇవ్వనటువంటి వాటిని తిరస్కరిస్తాము. అలా తిరస్కరిస్తూ ఆలోచనని ప్యూరిఫై చేసుకుంటూ ద్వారా సంస్కారాలని ప్యూరిఫై చేసుకునే సంకల్పం తీసుకుంటాము. సో చక్కగా కళ్ళు మూసుకుంటాము, ఆలోచనల్ని గమనిస్తాము, ఆలోచనలు ధైర్యంగా ఎదుర్కొంటాము, ఆలోచనలు ఓపెన్ చేస్తాము, డైసెక్ట్ చేస్తాము, అనలైజ్ చేస్తాము. దాని రూట్ కాజ్ తెలుసుకుని స్వీకరించాలా తిరస్కరించాలా అని డెసిషన్ తీసుకుంటాం. ఈ డెసిషన్ తీసుకునేది పూర్తిగా మనమే డెసిషన్ తీసుకుంటాం. మన సహజ స్వీకృతి ఆధారంగా డెసిషన్ తీసుకుంటాం. మూడు సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుని ఆ తర్వాత ఆలోచనల యొక్క రూట్ కాజ్ వరకు మనము వెళ్ళే ప్రయత్నం చేద్దామండి. ఇంకా ఫర్దర్ ఇన్స్ట్రక్షన్స్ ఏమి ఉండవు. మూడు సార్లు దీర్ఘమైన శ్వాస తీసుకుందాం.
నెమ్మదిగా కళ్ళు తెరుద్దాము. వెళ్దాం యోగా హాల్కి.